Hi teachers, welcome to our channel. Today we will discuss వర్గ సమీకరణాల్లోని ఇంకొన్ని సమ్స్ చూద్దామా. ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel మా, సపోర్ట్ మీ. ఓకే, చూద్దాం. ఇంకా వర్గ సమీకరణం కారణాంక విభజన మూలాల్లో అంటే ఒక లాస్ట్ వీడియోలో మనం క్వాడ్రటిక్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి వాటి యొక్క కారణాంక విభజన, వాటి యొక్క శూన్యాలు ఫైండ్ అవుట్ చేసామమ్మా. ఒక్కసారి చూడండి. ఇంకా చాలా చేద్దాం అనుకున్నాను కానీ ఏదో కెమెరా ప్రాబ్లం వచ్చి చేయలేకపోయాను. సో ఈరోజు చూద్దాము. చూడండి, x square minus three x minus ten is equal to zero. ఈ విధంగా ఈక్వేషన్ ఉంటే మాత్రం సో అదేమైపోతుందమ్మా, క్వాడ్రటిక్ ఎక్స్ప్రెషన్ అయిపోతుంది, సారీ క్వాడ్రటిక్ ఈక్వేషన్ అయిపోతుంది, అంటే వర్గ సమీకరణం కింద మారిపోతుంది. సో దీన్ని ఏ ఏ విధంగా it's look like ఏ విధంగా కనబడుతుంది ఇది? A x square plus b x plus c is equal to జీరోలా ఉంది కదా. సో ఇక్కడ ఉండేటటువంటి ఇనిషియల్గా ఏమి లేదు కదా మనకి. సో ఈ రెండింటి యొక్క ప్రొడక్ట్ను ఫస్ట్ మనం ఫైండ్ అవుట్ చేసి వాటి యొక్క ఫ్యాక్టర్స్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి మా. ఓకేనా? సో ఇక్కడ ఏమి లేదంటే వన్ వన్ టెన్స్ how much మా టెన్ కదా. సో వీటి యొక్క ప్రొడక్ట్స్ సారీ ఫ్యాక్టర్స్ ఏంటమ్మా, కారణాంకాలు. వన్ టెన్ జా ten, so one comma ten అనేది ఒక జత. టూ ఫైవ్ జా టెన్, అవునా? టూ ఫైవ్ జా ten. So two comma five అనేది ఇంకొక జత. సో ఈ విధంగా ఇంకేమన్నా ఉన్నాయమ్మా కారణాంకాలు? సో ఇవే కదా. సో ఇప్పుడు చూడండి, వన్ ప్లస్ టెన్ యాడ్ చేసామనుకోండి, మనకు ఈ మిడిల్ టర్మ్కి ఈక్వల్ అవ్వాలి. అవుతుందా చూడండి. సో ఇక్కడ లెవెన్ వచ్చింది. So this is not okay, ఇది కాదు. నెక్స్ట్ టూ కామా ఫైవ్ ఉంది. టూ ప్లస్ ఫైవ్ ఎంతమ్మా, సెవెన్ కదా. సో అవుతుందా అంటే యాడ్ చేస్తే అవ్వదు, కానీ సబ్ట్రాక్ట్ చేస్తే అవుతుంది. చూడండి, యాడ్ చేసినా సబ్ట్రాక్ట్ చేసినా ఆ మిడిల్ టర్మ్కి ఈక్వల్ అయి ఉండాలి. సో చూడండి, నేను ఇప్పుడు five x minus two x అని పెట్టాను. ఫైవ్ ఎక్స్ నుంచి టూ ఎక్స్ తీస్తే ఎంత వస్తుంది, త్రీ ఎక్స్. కానీ ఇక్కడ చూడండి మనకు మైనస్ ఉంది. సో మైనస్ రావాలి మనకు. ఆ విధంగా మైనస్ రావాలంటే ఏం చేయాలి, బిగ్గెస్ట్ వాల్యూకి మైనస్ సైన్ అనేది ఉండాలి. చూడండి, బిగ్గెస్ట్ వాల్యూకి మైనస్ మనం మైనస్ సైన్ పెట్టి ఇక్కడ ప్లస్ పెట్టామంటే ఆ తర్వాత మనకి కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ వచ్చేస్తుంది. చూడండి, ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నప్పుడు ఏం చేయాలని చెప్పాను, you have to subtract it, తీసేయాలి. ఫైవ్ నుంచి టూ తీసేస్తే త్రీ వస్తుంది కదా. So biggest value having which sign, that sign you have to mention that. A sign అయితే ఉందో పెద్ద వాల్యూకి ఏ సైన్ అయితే ఉందో, ఏ సింబల్ అయితే ఉందో ఆ సింబల్ని మనం అక్కడ రాయాలి. ఓకేనా? సో నేను ఇప్పుడు సేమ్ అదే విధంగా రాసేస్తున్నాను. ఈ మైనస్ త్రీ ఎక్స్కి బదులుగా నేను ఈ వాల్యూని రాసుకుంటున్నాను, అంతే, ఏం లేదు. ఈ మైనస్ త్రీ ఎక్స్కి బదులుగా minus five x plus two x minus ten is equal to zero. అర్థమైందమ్మా? సో చూడండి, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది. సో ఈ రెండిటిల్లో ఫస్ట్ ఈ రెండిటిలో చూద్దాం, తర్వాత ఆ రెండిట్లో. ఈ రెండిట్లో ఏది కామన్గా తీయచ్చమ్మా? చూడండి, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది. సో ఎక్స్ని కామన్ తీద్దాం మనం. సో ఇక్కడ ఎక్స్ మిగులుతుంది, అవునా? రిమైనింగ్ ఇక్కడ చూడండి మైనస్ ఫైవ్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ ప్లస్ టూ ఎక్స్, ఈ టెన్ని మనం ఫైవ్ టూజాగా రాసుకోవచ్చు కదా, ఆ విధంగా రాసుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటి టూని కామన్ తీయడం కోసం నేను బయటికి ఆ విధంగా రాశానమ్మా. చూడండి, x into x minus five plus ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది, ఆ టూని కామన్ తీసేస్తున్నాను. రిమైనింగ్ పార్ట్ అంతా యాజ్ యాజ్ it ఈస్గా రాసేస్తున్నానమ్మా. ఓకేనా? సో చూడండి, ఇక్కడ ఎక్స్ మైనస్ ఫైవ్ ఉంది, ఇక్కడ ఎక్స్ మైనస్ ఫైవ్ ఉంది. ఈ రెండిటిల్లో ఏది కామన్గా ఉందమ్మా? చూడండి, x into x minus five plus two into x minus five is equal జీరోలో ఈ ఎక్స్ మైనస్ ఫైవ్ అనేది కామన్గా ఉంది. సో ఏదైతే కామన్గా ఉందో ఆ పార్ట్ని మనం బయట రాసేసుకోవాలి, ఫస్ట్ కామన్ తీసేయాలన్నమాట. నెక్స్ట్ రిమైనింగ్ పార్ట్ని మనం ఇంకో బ్రాకెట్లో రాసుకుందాం. ఓకేనా? So is equal to zero. ఇప్పుడు ఈ ఎక్స్ మైనస్ ఫైవ్ను ఈక్వల్ టు జీరోకు డిస్ట్రిబ్యూట్ చేద్దాం. అదేవిధంగా ఎక్స్ ప్లస్ టూను కూడా ఈక్వల్ టు జీరోకు డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఓకేనా? X minus five is equal to zero, x plus two is equal to zero. This is the L H S, that is the R H S. ఇక్కడ ఎల్హెచ్ఎస్లో ఎల్హెచ్ఎస్ అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్, ఆర్హెచ్ఎస్ అంటే రైట్ హ్యాండ్ సైడ్. ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉండేటటువంటి మైనస్ ఫైవ్ ఆర్హెచ్ఎస్ సైడ్కి ట్రాన్స్ఫర్ అయితే ఏమవుతుందమ్మా? అది ప్లస్ ఫైవ్ అయిపోతుంది. ఓకేనా? Here also x is equal to, ఇక్కడ ఎల్హెచ్ఎస్లో ప్లస్ టూ ఉంది, ఆర్హెచ్ఎస్ సైడ్కి వెళ్ళేసరికి అది మైనస్ టూగా కన్వర్ట్ అయిపోతుంది. సో వీటి యొక్క మూలాలు చూడండి ఏమవుతాయమ్మా మూలాలు? Five comma minus two, that is the answer. చూడమ్మా, సెకండ్ సమ్ చూడండి. X square minus three x minus one eighty is equal to zero has given. So చూడమ్మా, what has given? X square minus three x minus one eighty is equal to zero has given నా. సో దీని యొక్క ప్రొడక్ట్ ఫైండ్ అవుట్ చేయండి ఫస్ట్. సో ఏ వాల్యూ వన్, ఇక్కడ వన్ ఎయిటీ ఉంది. సో వన్ ఎయిటీ వన్ జా వన్ ఎయిటీ. ఓకేనా? సో ఇక్కడ మైనస్ ఉంది, అది కూడా చూసుకోవాలమ్మా మనం. మైనస్ వన్ ఎయిటీ రావాలి మనం మల్టిప్లై చేస్తే. చూడండి, వన్ వన్ ఎయిటీ జా సో వీటి యొక్క ఫ్యాక్టర్స్ ఏంటి? కారణాంకాలు వన్ కామా వన్ ఎయిటీ. వాటిని యాడ్ చేసినా తీసేసినా ఆ మిడిల్ వాల్యూ అనేది రాదు. సో ఇంకా ఏమేమి ఉన్నాయి కారణాంకాలు చూద్దాం మనం. టూ టేబుల్లో ఎన్నిసార్లు పోతుంది? టూ నైంటీజా. ఓకేనా? సో టూ కామా నైంటీ ఇది ఒక జత. దీన్ని యాడ్ చేసినా తీసేసినా ఈ మిడిల్ టర్మ్ అనేది మనకు రాదు. ఓకేనా? So that is also not. ఇంకా త్రీ సిక్సా త్రీ సిక్స్టీజా. ఓకేనా? త్రీ సిక్స్టీజా వన్ ఎయిటీ కదా. సో త్రీ కామా సిక్స్టీ దీన్ని కూడా యాడ్ చేసిన అండ్ సబ్ట్రాక్ట్ చేసిన సో ఆ మిడిల్ వాల్యూ రాదు కదా. ఫోర్ ఇంకా ఫోర్ ఫోర్ జా ఫోర్ ఫైవ్ జా. ఓకే, ఫోర్ ఫార్టీ ఫైవ్ జా వన్ ఎయిటీ. ఓకేమా? అంటే ఫోర్ కామా ఫార్టీ ఫైవ్ని కూడా మనం యాడ్ చేసిన సబ్ట్రాక్ట్ చేసిన so three x minus three x అనే వాల్యూ రాదు. ఇంకా ఫైవ్ టేబుల్తో నేను వరుసగా టేబుల్స్ అన్నీ వేస్తున్నానమ్మా. అదే విధంగా మీరు కూడా ఫ్యాక్టర్స్ అన్ని టేబుల్స్లో వేసుకొని చూసుకోండి మీరు ఆ విధంగా. సో ఫైవ్ టేబుల్లో ఎన్నిసార్లు పోతుంది? ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫైవ్ సిక్స్ జా థర్టీ. ఓకే, అంటే ఫైవ్ థర్టీ సిక్స్ జా. సో ఇది కూడా this is also not equal, ఇది కూడా ఈక్వల్ కాదు. సో చూడండి, ఇంకా ఒకవేళ ఫిఫ్టీన్ ట్వెల్వ్ జా అంటే ఫిఫ్టీన్ టెన్ జా వన్ ఫిఫ్టీ, ఫిఫ్టీన్ టూ జా thirty, one fifty plus thirty add చేస్తే వన్ ఎయిటీ అవుతుంది కదా. సో ఈ విధంగా ఈ ఫిఫ్టీన్ని ట్వెల్వ్ని యాడ్ చేస్తే ట్వంటీ సెవెన్ వస్తుంది, అదే తీసేస్తే త్రీ వస్తుంది కదా. కానీ మనకు మైనస్ త్రీ కావాలి. సో అలాంటప్పుడు ఏం చేయాలని చెప్పాను నేను? Biggest value having big minus symbol. ఓకేనా? ప్లస్ ట్వెల్వ్ ఎక్స్. అర్థమైందా మీకు? సో ఈ ఫిఫ్టీ ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నప్పుడు తీసేయాలి కదా, అవునా? Biggest value having which sign, that sign you have to mention that. So ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ మనం ఈ మైనస్ త్రీ ఎక్స్కి బదులు నేను ఈ విధంగా రాసుకుంటున్నాను. X square minus fifteen x plus twelve x minus one eighty equal to zero. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, ఎక్స్ స్క్వేర్ ఇక్కడ మనకి ఇక్కడ మైనస్ కూడా రావాలి కదా అనుకుంటాం మనం. ఈ రెండింటిని మనం మల్టిప్లై చేసామనుకోండి ఈ విధంగా, మైనస్ మా minus fifteen into minus twelve sorry minus fifteen into twelve fif multiply చేస్తే మనకు ఆన్సరు మైనస్ వన్ ఎయిటీ అనే వస్తుంది. ఈ విధంగా రావాలమ్మా. ఇందాక చెప్పినటువంటి సమ్ కూడా సేమ్ అదే విధంగా. సో చూడండి, x square minus fifteen x, ఈ రెండిట్లో మనం సారీ మా ఈ రెండిట్లో ఏది కామన్ తీద్దాం? ఎక్స్ కామన్ తీద్దామా? ఎక్స్ X minus fifteen. Here చూడండి, ఈ రెండిట్లో twelve x minus twelve into twelve fifteens అని రాసేసుకుంటున్నాను నేను, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ ట్వెల్వ్ ఉంది, ఇక్కడ ట్వెల్వ్ ఉంది కాబట్టి ఆ ట్వెల్వ్ని కామన్ తీయడం కోసం. సో ఇక్కడ ఉండేటటువంటి వాల్యూస్ని సేమ్ అలాగే దించేస్తున్నాను, రాసేస్తున్నాను. సో ఈ రెండిటిల్లోనూ ట్వెల్వ్ని కామన్ తీస్తున్నాను. సో ఎక్స్ మైనస్ ఇక్కడ ఉండేటటువంటి ఎక్స్ పార్ట్ని ఇక్కడ ఉండేటటువంటి ఫిఫ్టీన్ని నేను రాసుకుంటున్నాను అంతే. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ x into x minus fifteen plus twelve into x minus fifteen is equal జీరోలో ఎక్స్ మైనస్ ఫిఫ్టీన్ అనేది కామన్గా ఉంది కదా. సో ఎక్స్ మైనస్ ఫిఫ్టీన్ని మనం కామన్ తీద్దాం. నెక్స్ట్ ఎక్స్ ప్లస్ ట్వెల్వ్, ఓకేనా, equal to zero. So x minus fifteen equal to zero, x plus twelve is equal to zero. So ఈ ఈక్వల్ టు జీరో అనేది ఎక్స్ మైనస్ ఫిఫ్టీన్కి డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎక్స్ ప్లస్ ట్వెల్వ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి. సో ఇది this is the L H S, that is the R H S. ఎల్హెచ్ఎస్లో ఏముందమ్మా? మైనస్ ఫిఫ్టీన్ ఉంది కదా. That side transferring what will come? Fifteen, ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఎక్స్ ఉంది, ఇక్కడ ప్లస్ ట్వెల్వ్ ఉంది. ఆ ఆర్హెచ్ఎస్ సైడ్కి ట్రాన్స్ఫర్ అయితే ఏమవుతుంది? మైనస్ ట్వెల్వ్, ఓకేనా? సో వీటి యొక్క మూలాలు ఏమో మూలాలు ఏంటమ్మా? మూలాల ఆన్సర్ ఏంటి? Fifteen fifteen comma minus twelve, that is the answer. చూడమ్మా, ఇక్కడ third question three x square minus five x plus two is equal to zero ఇచ్చారు. నెక్స్ట్ సేమ్ అలాగేనమ్మా, వీటి యొక్క ప్రొడక్ట్ ఎంత? త్రీ టూ జా ఎంతమ్మా? త్రీ టూ జా మనకు సిక్స్ కదా. సో ఈ సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్ని కనుక్కోండి. వన్ సిక్స్ జా సిక్స్ ఫ్యాక్టర్స్ ఏంటమ్మా? వన్ సిక్స్ జా సిక్స్ అంటే వన్ కామా సిక్స్ ఒకటి. సో చూడండి, యాడ్ చేసినా తీసేసినా మైనస్ వస్తుందా చూద్దాం. ఇంకా ఇంకా వేద్దాం. టూ టేబుల్ టూ త్రీ జా, ఓకే. ఇంకా ఇంకా ఏమైనా వెళ్తాయమ్మా? సో లేవు. సో ఈ విధంగా చూడండి, మనకు ఏ సింబల్ కావాలి? మధ్యలో మైనస్ ఫైవ్ ఎక్స్ రావాలి నాకు టూ. కానీ ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చూడండి, వన్ ప్లస్ సిక్స్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది? సెవెన్. అదే నేను తీసేసాను, మైనస్ సిక్స్ పెట్టాను, ప్లస్ వన్ పెట్టుకున్నాను. ఇక్కడ నేను తీసేస్తే ఎంత వస్తుందమ్మా? మైనస్ ఫైవ్ వస్తుంది. కానీ చూడండి, ఈ విధంగా వస్తుంది, కానీ నాకు ఇక్కడ ప్లస్ టూ ఉంది. నాకు ఈ విధంగా చేసామనుకో, మనం మల్టిపుల్ చేసామనుకో, మైనస్ సిక్స్ ఇంటూ వన్ చేస్తే ఏమొస్తుంది? మైనస్ సిక్స్ వస్తుంది. సో నాకు ఇక్కడ మైనస్ రాకూడదు, ప్లస్ రావాలి. అర్థమైందా మీకు?
అంటే ఇక్కడ ఈ వాల్యూ మనకి ఇక్కడ ప్లస్ వచ్చింది కాబట్టి ప్లస్సే ఉండాలి. చూడండి, మీరు మామూలుగా ఇప్పుడు minus three x minus two x చేసామనుకోండి, ఏమొస్తుంది? మైనస్ ఫైవ్ ఎక్స్ వస్తుంది కదా. సో ఇక్కడ మైనస్ త్రీ ఉంది, ఇక్కడ మైనస్ టూ ఉంది. Minus three into minus two చేసామనుకోండి మనం, త్రీ టూ జా ఎంత అవుతుంది? సిక్స్. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది కదా. సో ఆ విధంగా మనకి ఇక్కడ ప్లస్ వస్తుంది. చూడండి, ఇక్కడ three x square minus three x minus two x plus two is equal to zero. ఇక్కడ ప్లస్ ఉంది మనకి. ఈ విధంగా చేసామంటే మనం మైనస్ సిక్స్ ప్లస్ ఎక్స్ చేసామంటే మైనస్ ఫైవ్ ఎక్స్ వస్తుంది. చూద్దాం, ఒకవేళ అలా కూడా వేసి చూద్దాం ఏమొస్తుందో ఆన్సరు. చూడండి, అయితే ఇక్కడ త్రీ ఎక్స్ స్క్వేర్ నేను ఈ విధంగా రాశానమ్మా. ఇందులో ఏది కామన్ తీద్దాం? త్రీ ఎక్స్ అని కామన్ తీద్దామా? చూడండి, త్రీ ఎక్స్ అని కామన్ తీస్తే ఎక్స్ మైనస్ వన్, ఇక్కడ ఏమీ లేదు కాబట్టి నేను వన్ పెట్టుకున్నాను. ఇక్కడ ఉండేటటువంటి త్రీ ఎక్స్లో ఎక్స్ స్క్వేర్లో ఎక్స్ మిగిలింది. ఇక్కడ త్రీ ఎక్స్ని మొత్తం కామన్ తీసేస్తే ఇక్కడ వన్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మైనస్ టూని తీస్తున్నా నేను. ఇక్కడ మైనస్ టూని నేను ఏ విధంగా కామన్ తీస్తున్నానంటే ఇక్కడ ఎక్స్ వస్తుంది, ఇక్కడ మైనస్ వన్ పెట్టుకోవాలి. దీన్ని బట్టి మనం ఇక్కడ చేసేయచ్చు. ఫస్ట్ వన్ మనకి ఎక్స్ మైనస్ వన్ వచ్చింది కదా, సో ఇక్కడ కూడా మనకి ఎక్స్ మైనస్ వన్నే రావాలి. ఆ విధంగా రావాలంటే ఇక్కడ మైనస్ టూని మనం కామన్ తీసామంటే మళ్ళీ మీరు మల్టిపుల్ చేస్తే ఇదే వాల్యూ వస్తుంది. చూడండి, మైనస్ టూ ఇంటూ ఎక్స్ ఏమవుతుంది? Minus two x. Minus two into one, sorry minus plus minus into minus ఏమవుతుంది? ప్లస్ అవుతుంది కదా. టూ వన్ జా టూ. చూసారా? ఈ విధంగా మనం మల్టిప్లై చేస్తే ఇదే వాల్యూ వచ్చిందా లేదా? సో మనం ఈ విధంగా మనం దీన్ని ఈ విధంగా రాసుకుంటున్నాం. ఇక్కడ ఉండేటటువంటి వాల్యూని మనం ఈ విధంగా రాసుకుంటున్నాం అంతే. అర్థమైందమ్మా? అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు, పాపం వాళ్ళకి అర్థం కాదని ఈ విధంగా చెప్తున్నాను. సో చూడండి, ఓకేనా? మనం ఈ మైనస్ టూని కామన్ తీసినా ఈ ఎక్స్ మైనస్ వన్ ఇక్కడ ఉండే దాన్ని బట్టి మనకి అదే రావాలని మనకు తెలిసిపోతుంది. సో ఇప్పుడు చూడండి, three x into x minus one minus two into x minus one equal to zero. ఇక్కడ ఉండేటటువంటి ఎక్స్ మైనస్ వన్ బయటికి తీయండి, కామన్ తీసేయండి, రిమైనింగ్ పార్ట్ని యాజ్ యూజువల్గా రాసేయండి. ఓకేనా? సో ఈక్వల్ టు జీరో. ఓకేనా? ఇప్పుడు చూడండి, దీని యొక్క x minus one is equal to zero, three x minus two is equal to zero. So ఈ విధంగా చేస్తే x is equal to one వస్తుంది, three x is equal to two, x is equal to two by three. ఓకేనా? సో ఈ విధంగా మనం మూలాలను ఫైండ్ అవుట్ చేయాలి. సో వీటి యొక్క మూలాలు ఏంటమ్మా?
One comma two by three. ఇక్కడ మనకి చూడండి మల్టిప్లై చేస్తుంది. నేను ఇక్కడ త్రీ ఎక్స్, ఇదేంటిది ఎల్హెచ్ఎస్, అది ఆర్హెచ్ఎస్. ఎల్హెచ్ఎస్ సైడ్లో ఉండేటటువంటి త్రీ ఎక్స్ ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ మైనస్ టూ అటు సైడ్ ట్రాన్స్ఫర్ చేశాను నేను, అర్థమైందా? అటు సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే ఏమవుతుంది, అది ప్లస్ టూ అయిపోయింది కదా. సో ఇక్కడ మల్టిప్లై చేస్తుంది త్రీ ఎక్స్ అనేది ఎక్స్తో ఏమవుతుంది, అది మల్టిప్లై చేస్తుంది. అంటే ఇక్కడ ఉండేటటువంటి త్రీను అటు సైడ్ పంపించేస్తే ఏమవుతుంది, అది డివైడ్ చేస్తుంది కదా. సో ఆ విధంగా మనకు x value two by three వచ్చింది, అర్థమైందమ్మా? సో ఇక్కడ ఎక్స్ వాల్యూ వన్ వచ్చింది, ఇక్కడ టూ బై త్రీ. ఆ విధంగా మూలాలు one comma two by three అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడమ్మా. Two x square plus x minus six is equal to zero has given మా. సో ఫస్ట్ వీటి యొక్క ప్రొడక్ట్ని ఫైండ్ అవుట్ చేయండి. టూ ఇంటూ సిక్స్ ఎంత ఎంత వస్తుందమ్మా? ట్వెల్వ్ కదా. సో దీ వీటిని ఏ విధంగా రాస్తాం మనం ట్వెల్వ్ని? వీటి యొక్క ఫ్యాక్టర్స్ ఏంటి? వన్ ట్వెల్వ్ జా ట్వెల్వ్, వన్ కామా ట్వెల్వ్, ఓకేనా? నెక్స్ట్ టూ టేబుల్తో టూ సిక్స్ జా twelve, okay. So two comma six అనేది ఒక జత, ఇంకో జత. సో నెక్స్ట్ త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ఓకేనా? Three comma four. ఇప్పుడు చూద్దాం మనం యాడ్ చేసినా సబ్ట్రాక్ట్ చేసినా మనకి ఈ మిడిల్ వాల్యూకు ఈక్వల్ అయ్యి ఉండాలి. అండ్ ఇక్కడ మైనస్ అనే సింబల్ రావాలి మనకు, చూడాలి. చూడండి వన్ ప్లస్ ట్వెల్వ్ ఎంత వస్తుంది? థర్టీన్. తీసేసినా యాడ్ చేసినా మనకు మిడిల్ వాల్యూ ఎక్స్ అనేది రాదు. టూ ప్లస్ సిక్స్ చేస్తే ఎంత వస్తుంది? టూ ప్లస్ సిక్స్ ఎయిట్ కదా. సిక్స్లో టూ తీసేసినా ఫోర్ వస్తుంది. సో ఎక్స్ రావాలి మనకు. చూడండి ఇక్కడ త్రీ ఇంటూ ఫోర్ ఉంది. So four x two six twelve కదా. సో ఇది కూడా మనం తీసుకోవాలమ్మా, మైనస్ కూడా తీసుకుని దాన్ని బట్టి మనం చేస్తే ఇంకా ఈజీగా తెలుస్తుంది. సో మైనస్ ట్వెల్వ్ రావాలన్నమాట మనకి మల్టిప్లై చేస్తే. సో ఈ విధంగా చూడండి, ఇక్కడ మనకి ఏం కావాలి ఇప్పుడు? ఎక్స్ కావాలి కదా. So minus sorry four x minus three x ఈ విధంగా తీసుకున్నా నేను. సో తీసుకుంటే ఎక్స్ వస్తుందా వాల్యూ? చూడండి ఫోర్లోంచి త్రీ తీస్తే ఎంత? ఎక్స్ కదా. Biggest value having which sign? Nothing having, plus having మా ఏమున్నట్టు ప్లస్ కదా. సో ఇప్పుడు నేను ఈ వాల్యూను ఈ ఎక్స్కి బదులు four x minus three x అని రాస్తున్నా అంతే. చూ అర్థమైందా? Two x square plus four x minus three x minus six is equal to zero. Okay, so ఈ రెండిట్లో చూడండి టూ ఎక్స్ని కామన్ తీయచ్చు కదా మనం.
టూ ఎక్స్ స్క్వేర్ ప్లస్, దీన్ని నేను టూ టూ జగా రాసుకుంటున్నాను, మీకు అర్థం అవడం కోసం మళ్ళీ రాస్తున్నాను. త్రీ ఎక్స్ మైనస్, దీన్ని మనం త్రీ టూ జగా రాద్దాం. సిక్స్ని త్రీ టూ జాగా రాశాను, ఫోర్ ఎక్స్ను టూ టూ జా ఫోర్ అంటే టూ ఎక్స్ ఎక్స్ని విడిగా రాశాను. ఓకేనా? సో ఇప్పుడు నేను ఇందులో టూ ఎక్స్ని కామన్ తీస్తున్నాను. టూ ఎక్స్, ఇక్కడ ఒక ఎక్స్ ఉంది, ప్లస్ టూ. ఓకేనా? సో ఇక్కడ చూడండి, నేను మైనస్ త్రీని కామన్ తీస్తున్నాను. ఇక్కడ మైనస్ త్రీ ఉంది, ఇక్కడ మైనస్ త్రీ ఉంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాలమ్మా, ఇక్కడ ఎక్స్ ప్లస్ టూ ఉంది, సో ఇక్కడ కూడా ఎక్స్ ప్లస్ టూనే రావాలి. సో ఇక్కడ ఎక్స్ వేసేద్దాం. ఈ మైనస్ త్రీని కామన్ తీసాను కాబట్టి ఎక్స్ ప్లస్ టూ ఉంటుంది. ఇక్కడ టూ ఉంది కదా, ఇక్కడ ఎక్స్ ఉంది, ఈ ఎక్స్ ప్లస్ టూ, ఓకేనా, ఈక్వల్ టు జీరో. సో ఈ ఎక్స్ ప్లస్ టూను మనం కామన్ తీద్దాం. సో దీంట్లో నుంచి నేను ఎక్స్ ప్లస్ టూని కామన్ తీసాను. ఇక్కడ remaining part two x minus three, అదేవిధంగా రిమైనింగ్ పార్ట్ రాస్తాను. So x plus two equal to zero, two x minus three is equal to zero. Okay, so ఇక్కడ చూడండి, ఎల్హెచ్ఎస్లో ప్లస్ టూ ఉంది, ఆర్హెచ్ఎస్కి ట్రాన్స్ఫర్ అయితే ఏమవుతుంది, అది మైనస్ టూ. ఓకేనా? ఇక్కడ చూడండి, టూ ఎక్స్ ఈ మై ఈ మైనస్ త్రీ ఆర్హెచ్ఎస్ సైడ్ వెళ్తే ఏమవుతుంది, ప్లస్ త్రీ అవుతుంది కదా. So here multiplying that side transferring what will come, two x is equal to three ఉంది కదమ్మా. ఇక్కడ ఇది టూ మల్టిప్లై చేస్తుంది, నాకు ఎక్స్ వాల్యూ ఒక్కటే కావాలి, you want variable. So ఈ ఈ న్యూమినేటర్లో అలాగే ఉంచి ఇక్కడ మల్టిప్లై చేస్తుంది దాన్ని అటు పంపిస్తే అది డివైడ్ చేస్తుంది. ఓకేనా? సో ఇక్కడ x is equal to minus two వచ్చింది, ఇక్కడ x value three by two వచ్చింది. సో మూలాలు, వాటి యొక్క మూలాలు ఏంటమ్మా, మూలాలు ఏంటి answers, minus two comma three by two. ఓకేనా? ఈ విధంగా మనం మూలాలను ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ చూద్దామా, seven x square minus eight x minus twelve is equal to zero has given. So చూడండి, మళ్ళీ దీని యొక్క ఫై ప్రోడక్ట్ని ఫైండ్ అవుట్ చేద్దాం మనం. ట్వెల్వ్ సెవెన్ జా ఎంతమ్మా, ట్వెల్వ్ సెవెన్ జా ఎయిటీ ఫోర్ కదా. సో ఇక్కడ మైనస్ ట్వెల్వ్ ఉందమ్మా. సో వీటి యొక్క ప్రోడక్ట్ని మనం మల్టిప్లై చేస్తే మైనస్ రావాలి, చూద్దాం. సో ఎయిటీ ఫోర్కి ఏమేంటి factors, one one sorry one eighty four జా, ఓకేనా, one comma eighty four. So అదొక జత, దీన్ని యాడ్ చేసినా సబ్ట్రాక్ట్ చేసినా మైనస్ ఎయిట్ ఎక్స్ అనే వాల్యూ రాదు. నెక్స్ట్ టూ టేబుల్తో చూడండి, టూ ఫోర్ జా టూ టూ జా అంటే టూ ఫార్టీ టూ జా ఎయిటీ ఫోర్. ఆ విధంగా కూడా యాడ్ చేసిన two plus forty two, two comma forty two అనేది ఒక జత. ఈ రెండింటిని యాడ్ చేసినా తీసేసిన ఎయిట్ ఎక్స్ రాదు. నెక్స్ట్ త్రీ టేబుల్ చూడండి, త్రీ టూ జా సిక్స్, త్రీ టూ జా సిక్స్, త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్ వెళ్తుంది. కానీ యాడ్ చేసినా తీసేసినా మనకు ఎయిట్ ఎక్స్ వాల్యూ రాదు. సో అదే సిక్స్ వాల్యూ ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్తో వెళ్దు. సిక్స్ సిక్స్ ఫోర్టీన్ జా చూడండి, ఫోర్టీన్ ఫైవ్ జా సెవెంటీ, ఫోర్టీన్ సిక్స్ eighty four. Yes. So ఇది చూడండి, సిక్స్ని ఫోర్టీన్ని యాడ్ చేస్తే వస్తుందా? ట్వంటీ వస్తుంది. కానీ సబ్ట్రాక్ట్ చేయండి, ఫోర్టీన్ ఎక్స్లో నుంచి మైనస్ సిక్స్ ఎక్స్ తీస్తే ఎంత వస్తుంది? ఎయిట్ ఎక్స్ వస్తుంది. కానీ నాకు ఇక్కడ మైనస్ కావాలి. సో మైనస్ కావాలంటే ఏం చేయాలి? Biggest value having put minus sign. Okay, next అప్పుడు ఏమొస్తుందంటే అక్కడ మనకి మైనస్ ఎయిట్ ఎక్స్ అనే సింబల్ వస్తుంది. ఓకేనా? సో ఈ రెండింటిని మనం మల్టిప్లై చేస్తే మనకు మైనస్ ఎయిటీ ఫోర్ రావాలమ్మా. అంటే ఫోర్టీన్ ఇంటూ సిక్స్ మనం మల్టిప్లై చేస్తే మనకు మైనస్ ఎయిటీ ఫోర్ రావాలి. ఆ విధంగా వస్తేనే మనకు ఆ సమ్ అనేది వస్తుంది. ఇందాక మనము థర్డ్ సమ్ చెప్పుకున్నాం చూడండి, ఆ విధంగా మనం మైనస్ వేసి చేసుకోవాలి. ఓకేనా? సో ఈ విధంగా మనం మైనస్ ఎయిటీ ఫోర్ వచ్చింది కదా, ఆ మైనస్ ఎయిటీ ఫోర్కి మనం ఈ విధంగా కారణాంకాలను కనుక్కున్నాం. చూడండి, సెవెన్ ఎక్స్ స్క్వేర్, ఈ ఎయిట్ ఎక్స్కి బదులు నేను ఈ వాల్యూను రాస్తున్నాను, minus fourteen x plus six x minus twelve is equal to zero. ఓకేనా? సో ఇక్కడ చూడండి, seven x square minus seven two జా, నేను విడగొడుతున్నానమ్మా ఈ ఫోర్టీన్ ఎక్స్ని సెవెన్ టూ జాగా విడగొట్టాను. Six x minus two six జా twelve is equal to zero. Okay, so ఇప్పుడు ఇక్కడ నేను సెవెన్ ఎక్స్ని కామన్ తీస్తున్నాను, ఎక్స్ మైనస్ సో టూ. ఓకేనా? ఇక్కడ ఎక్స్ని ఇందులో ఎక్స్ని ఇందులో సెవెన్ని కామన్ తీసాను నేను. Remaining part x minus two. ఇక్కడ చూడండి, సో ఇక్కడ సిక్స్ ఉంది, ఇక్కడ సిక్స్ ఉంది. సో సిక్స్ని కామన్ తీద్దాం. ఇక్కడ మనకి ఏమొచ్చింది కామన్గా? ఎక్స్ మైనస్ టూ వచ్చింది కాబట్టి ఆ బ్రాకెట్లో కూడా మనకు ఎక్స్ మైనస్ టూనే రావాలి. ఓకేనా? సో ఎక్స్ చూడండి, ఇక్కడ సిక్స్ని కామన్ తీస్తే ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ మైనస్ టూ ఉంది. ఓకేనా? Next seven x into x minus two plus six into x minus two is equal to జీరోలో ఏది కామన్గా ఉందమ్మా? ఎక్స్ మైనస్ టూ కామన్గా ఉంది కదా, సో దాన్ని మనం బయటకు తెచ్చేసుకుందాం. Remaining part seven x plus six is equal to zero. ఓకేనా? సో ఎక్స్ is equal ఈ ఎక్స్ మైనస్ టూను is equal to zero. So చూడండి, seven x plus six is equal to zero.
This is the L H S, that is the R H S. ఓకేనా? ఇక్కడ ఎల్హెచ్ఎస్లో మైనస్ టూ ఉంది, ఆర్హెచ్ఎస్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే ఏమవుతుంది? టూ. ఓకేనా? సెవెన్ ఎక్స్, ఇక్కడ ప్లస్ సిక్స్ ఉంది, ఆర్హెచ్ఎస్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే మైనస్ సిక్స్. ఓకేమా? సో ఇక్కడ మల్టిప్లై చేస్తుంది, అటు సైడ్ వెళ్తే ఆర్హెచ్ఎస్ సైడ్కి వెళ్తే ఏమవుతుంది? అది డివైడ్ చేస్తుంది. ఆ విధంగా మనకి ఎక్స్ వాల్యూ ఇక్కడ మైనస్ సిక్స్ బై సెవెన్ వచ్చింది, ఇక్కడ ఎక్స్ వాల్యూ టూ వచ్చింది. వీటి యొక్క మూలాలు ఏంటమ్మా? మూలాలు two comma minus six by seven. Okay, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel మా. Thank you watching this video.